హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఫోర్. నీ గురించే నాన్న టెన్షన్ పడుతున్నారా, అవతల అమ్మాయి వాళ్ళకి మాట కూడా ఇచ్చేశారు అని ఏడుస్తూ చెప్పారు మానస. అమ్మ ఏంటిది, నేను పెళ్ళికి ఒప్పుకోవడం లేదు అని కొత్త డ్రామానా? మీరెన్ని చేసినా నేను పెళ్ళికి ఒప్పుకోను అన్నాడు సుమిత్. డ్రామా అంటావేంట్రా, అక్కడ నాన్న హాస్పిటల్లో ఉంటే. అమ్మ నాకిష్టం లేదు అని చెప్పాను నేను. నేను చేసుకోను అంతే. ఇక నన్ను ప్రతిసారి విసిగించి కోపం తెప్పించకండి నాకు అన్నాడు సుమిత్ కోపంగా. ఏ పెళ్లి చేసుకోకుండా రోజుకో అమ్మాయితో తిరిగి మాకు మిగిలి ఉన్న ఈ కాస్త పరువుని కూడా రోడ్డు మీదకి తీసుకువస్తావా? అయినా నువ్వెప్పుడు విన్నావులే మా మాట ఇప్పుడు వినడానికి. ఎప్పుడు నీకు నచ్చిందే కదా చేయడం. అవతల మనిషి కంగారు పడుతున్నాడు అన్నా కూడా నీకు కాస్త అయినా ఏం అనిపించడం లేదా? అయినా ఆయన నీ కన్న తండ్రిరా, నీ గురించి కాకపోతే ఇంకెవరి కోసం ఆలోచిస్తాడు? ఆయన సరిగ్గా భోజనం చేసి కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులవుతుందో నీకు తెలుసా? తెలియదు. అసలు నువ్వు మమ్మల్ని పట్టించుకుంటే కదా తెలిసేది. ఎప్పుడు నీ సంతోషం కోసమే చూసుకున్నావు కానీ అసలు మా గురించి పట్టించుకున్నావా? లేదు. నీ తిరుగుళ్ళు నీకే. ఏ నిన్ను మేం ఏమనలేకే కదా నువ్వు ఇంతలా రెచ్చిపోతున్నావు అని అరిచి, చూడు సుమిత్, నువ్వు గనక ఈ పెళ్లి చేసుకోకపోయావే అనుకో, నీకు అమ్మా నాన్న ఉన్నారు అన్న సంగతి మర్చిపో. నీ మీద బెంగతో ఆయన ఎలాగూ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. నేను కూడా ఏదో నుయ్యో గొయ్యో చూసుకొని చస్తాను. అప్పుడు నీకు నచ్చినట్టు నువ్వు ప్రశాంతంగా బతకరా అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయారు మానస. మానస వెళ్ళిపోయాక సుమిత్ తల పట్టుకొని సోఫాలో కూలబడి, ఆ ఇదేం టార్చర్ రా బాబు నాకు. అరే నాకు నచ్చినట్టు బతికే హక్కు కూడా లేదా నాకు అని ఫ్రస్ట్రేట్ అవుతూ జుట్టు పీక్కుంటూ కూర్చున్నాడు. పది రోజుల తర్వాత ఇక్కడ మౌనిమని తీసుకొని ఫంక్షన్ హాల్కి స్టార్ట్ అయ్యారు సురేష్, రేణుక, రాజీవ్, రోహిణి ఇంకా వినీలాలు. కనీసం మౌనికి ఇంట ఇంటి దగ్గర కూడా చీర కట్టలేదు. అలానే నార్మల్ డ్రెస్లో తీసుకొని వచ్చారు. బెరుకుగా కార్ దిగి నిలబడింది మౌని. అప్పుడే మానస వీళ్ళని చూసి, ఓ వచ్చేసారా రండి అని మౌనిని దగ్గర ఉండి పెళ్లి కూతుర్ని రెడీ చేసే రూమ్కి తీసుకొని వెళ్ళారు ఆవిడ. ఇక వీళ్ళందరూ ఏదో పెళ్లికి వచ్చిన గెస్టుల్లా వెళ్ళి దర్జాగా కూర్చున్నారు. వీళ్ళ గురించి తెలిసే శ్రీకాంత్, మానస వీళ్ళని పట్టించుకోలేదు అసలు. మానస మౌనిని తీసుకువెళ్ళి బ్యూటీషియన్స్కి అప్పగించి పెళ్లి కూతురు అలంకరణకు కావలసిన చీరలు, నగలు అన్నీ ఇచ్చారు మౌనిని రెడీ చేయమని. సరే మేడం అని వాళ్ళు వినయంగా చెప్పి ఇక మౌనిని రెడీ చేయడం మొదలుపెట్టారు. పెళ్లి పనులు అన్నీ జరుగుతూ ఉండగా అసలు పెళ్లి కొడుకు వస్తాడా రాడా అని శ్రీకాంత్ గారు ఫంక్షన్ హాల్ లోపలికి బయటకి తిరుగుతూ ఉన్నాడు.
ఆయన కంగారు చూసి లోహిత్ తండ్రి దగ్గరికి వచ్చి, అన్నయ్య రాడు అని తెలిసి కూడా ఎందుకు ఈ పెళ్లి ఫిక్స్ చేశారు నాన్న అని అడిగాడు. పెళ్లి చేయకపోతే నీ అన్న నీ అన్నని అలాగే బయట ఊర్లు పట్టుకొని ఊరేగమని వదిలేయనా? అది కాదు నాన్న, ఇప్పుడు అన్నయ్య రాకపోతే పరిస్థితి ఏంటా అని నేను ఆలోచిస్తున్నాను అంతే అన్నాడు లోహిత్. వాడు రాకపోతే నేనే వెళ్ళి వాడి కాలర్ పట్టుకొని ఈడ్చుకొని వచ్చి పెళ్లిపీటల మీద కూర్చోబెడతాను అన్నాడు శ్రీకాంత్ కోపంగా. లోహిత్ బయట నుండి వస్తున్న కార్ని చూసి, మీకు ఆ అవసరం రాదులే నాన్న అన్నాడు. ఏంట్రా? అన్నయ్య నాన్న ఎక్కడరా? అదిగో వచ్చాడు అని కారులో నుండి దిగుతున్న పెళ్లి కొడుకు గెటప్లో ఉన్న సుమిత్ని చూపించాడు లోహిత్. అది చూసి శ్రీకాంత్, లోహిత్ చిన్నగా నవ్వారు. సుమిత్ మాత్రం మొహం ముడుచుకొని వచ్చి లోహిత్ ముందు నిలబడ్డాడు. అప్పుడే పంతులు గారు పెళ్లి కొడుకుని పిలవండి బాబు అని చెప్పడంతో మానస కొడుకుని చూసి సంతోషంగా సుమిత్ దగ్గరికి వచ్చి, నాన్న వచ్చేసావా నా బంగారు కొండ, నువ్వు వస్తావని నాకు తెలుసురా అని కొడుకుకి మెటికలు విరిచి పద పద పంతులు గారు పిలుస్తున్నారు అని సుమిత్ని తొందర చేస్తుంది. హా పద అని తల్లి వెనకే అడుగులు వేస్తూ ఉన్న పెద్ద కొడుకుని మానసని, మానస నీ కొడుక్కి బాసింగం మర్చిపోయావు, అది కట్టు అని భార్యకి గుర్తు చేశాడు శ్రీకాంత్. అలాగే అండి అని సుమిత్కి బాసింగం కట్టి పీటల మీద కూర్చోబెట్టారు మానస. అవన్నీ అతడికి చిరాకుగా ఉన్నా ఏదో చేస్తూ పోతూ ఉన్నాడు పంతులు గారు చెప్పినవన్నీ. ఇక సుమిత్తో పూజ చేయించాక అమ్మ పెళ్లి కూతుర్ని తీసుకురండి అని పంతులు గారు పిలవడంతో మానస గారు వెళ్ళారు మౌని ఉన్న రూమ్కి. డోర్ ఓపెన్ చేసి అయిపోయిందా అని అడిగింది బ్యూటీషియన్ని. హా మేడం అయిపోయింది, వన్ మినిట్ అని వాళ్ళు మౌని బుగ్గకి దిష్టి చుక్క పెట్టి పర్ఫెక్ట్ మేడం అయిపోయింది తీసుకువెళ్ళండి అన్నారు. మానస మౌనిని చూసి సంబరపడుతూ అమ్మో మహాలక్ష్మిలా ఉన్నావు తల్లి అని మౌనికి కూడా మెటికలు విరిచి మౌని చేతిలో కొబ్బరి బోండం పెట్టి మండపం దగ్గరికి తీసుకొని వెళ్ళారు. Mounima cream and maroon colour పట్టు చీరలో ఒంటి నిండా నగలతో దేవకన్యలా కనిపిస్తుంది అందరికీ. మౌని వచ్చి సుమిత్ పక్కన కూర్చోగానే సుమిత్ వాళ్ళ నాన్న వంక ఒక్క లుక్ ఇచ్చాడు. అది చూసిన శ్రీకాంత్ ఒక గర్వపు నవ్వు నవ్వి నేను నీ బాబునిరా అన్నట్టు సుమిత్ని చూశాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.